హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో వచ్చేసి నేను డీప్ నెక్ బ్లౌజులకి వచ్చేసి నెక్ విడ్త్ ఎంత పెట్టుకోవాలి, షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, చంక డౌన్ ఎంత పెట్టుకోవాలి అని చెప్తున్నాను. ఓకేనా? నడుము లూజ్ని బేస్ చేసుకుని మనం డీప్ నెక్ బ్లౌజెస్కి వచ్చేసి shoulder, neck width, arm round పెట్టుకోవాల్సి ఉంటుందండి. అందుకోసమే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకున్నట్టు చూస్తేనే మీకు క్లారిటీగా అర్థమవుతుంది ఏ ఏ నడుము లూజ్ వరకు ఎంత షోల్డర్ పెట్టుకోవాలి, ఎంత నెక్ విడ్త్ పెట్టుకోవాలి, ఎంత చంకదింపు పెట్టుకోవాలి అని మొత్తం కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇక లేట్ చేయకున్నట్టు ఈ నడుము లూజ్ని బేస్ చేసుకుంటూ నెక్ విడ్త్, షోల్డరు, చంక డౌన్ ఎంత పెట్టుకోవాలి, ఎలా బ్లౌజ్ని కట్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి ఇది వచ్చేసి నెక్ డీప్గా తొడిగే వాళ్ళకైతే ఈ మెజర్మెంట్ తీసుకోవాలి. నెక్ మీడియంగా తొడిగే వాళ్ళు లేదంటే హై నెక్ బ్లౌజ్ తొడిగే వాళ్ళు వాళ్ళకి ఎంత తీసుకోవాలి నేను నేను నెక్స్ట్ వీడియోలో చార్ట్ అయితే పెడతాను, క్లియర్గా మీకు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డీప్ నెక్ అంటే ఏంటి, మీడియం నెక్ అంటే ఏంటి కొత్త వారి కోసం చెప్తున్నాను. మనకి మీడియంగా నెక్ అంటే ఈ నెక్ డీప్ వచ్చేసి తక్కువగా ఉండడం, అంటే ఈ నెక్ డీప్ మనకి తొమ్మిది ఇంచుల కన్నా తక్కువగా ఉంటే అది మనకి మీడియం నెక్ లా వస్తుంది. తొమ్మిది ఇంచుల కన్నా పైన ఉంటే తొమ్మిదిన్నర, పది, పదకొండు అలా ఎక్స్ట్రా పైన ఉంటే కనుక మనకి అది వచ్చేసి డీప్ నెక్. ఇలాంటి మీడియం నెక్, ఇప్పుడు గోల్డెన్ కలర్ బ్లౌజ్ వచ్చేసి మనకి మీడియం నెక్గా ఉంది. ఆ బ్లౌజ్కి వచ్చేసి ఇక్కడ నేను చెప్పే కొలతలు అయితే మ్యాచ్ కావు. ఈ విధంగా చూసారా, ఈ బ్లౌజ్కి డీప్ ఎంత ఉంది, టెన్ ఇంచెస్ ఉంది. అంటే డీప్ కూడా ఎక్కువగా ఉంది, బ్రాడ్ కూడా ఉంది త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు. ఇలాంటి వాళ్లకు మనం ఎలా బ్లౌజ్కి మెజర్మెంట్ తీసుకోవాలి అని అయితే ఇప్పుడు నేను చెప్తున్నానండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ఒక కొలత బ్లౌజ్ లాగా వచ్చింది. ఈ బ్లౌజే మనకి ఈ బ్లౌజ్కి వచ్చేసి బ్యాక్ పార్ట్లో కట్టినారు, అంటే థ్రెడ్స్ అయితే కట్టినారు. మనకి ఇచ్చినప్పుడు ఈ బ్లౌజ్కి మాకు థ్రెడ్స్ వద్దండి, థ్రెడ్ లేకున్నట్టుగా ఇదే బ్లౌజ్ మెజర్మెంట్తో అయితే కటింగ్ చేసి ఇవ్వండి అన్నప్పుడు మనకి ఇదే బ్లౌజ్ తీసుకున్నాం అనుకోండి భుజాలు జారిపోతుంది. ఎందుకంటే ఈ బ్లౌజ్లో థ్రెడ్స్ అయితే కట్టినారు, మనకి ఇప్పుడు వాళ్ళు థ్రెడ్ కట్టొద్దు అని చెప్తున్నారు. కాబట్టి ఇలాంటి డీప్ నెక్ బ్లౌజ్ ఉన్నప్పుడు మనం ఈ నడుము లూజుని మాత్రమే తీసుకోవాలి. వాళ్ళ యొక్క కొలత బ్లౌజ్ని తీసుకుని నడుము లూజ్ని తీసుకుని మాత్రమే మనం షోల్డరు, హార్మ్ లెంత్, ఆ తర్వాత నెక్ విడ్త్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అది మీరు ఇలా మీడియం నెక్ లెంత్ ఉన్నప్పుడు ఇక్కడ నేను చెప్పే మెజర్మెంట్ పెట్టుకున్నారనుకోండి, మీకు ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్గా రాదు. ఇలా మీడియం నెక్ ఉన్నప్పుడు మనం నడుము లూజ్ని కూడా తీసుకోవాలి, చెస్ట్ లూజ్ని కూడా తీసుకోవాలి. ఆ తర్వాత full shoulder, neck width, arm లెంత్ని mark చేయాలి. అందుకోసమే ఈ విధంగా మీడియం నెక్, హై నెక్ బ్లౌజెస్కి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అని నెక్స్ట్ వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇవాళ వీడియోలో వచ్చేసి ఇలా డీప్ నెక్ బ్లౌజ్కి వచ్చేసి నెక్ విడ్త్, షోల్డర్ ఎలా ఎంత పెట్టుకోవాలో చూద్దాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ కావాలి అని చెప్తున్నారు. ఇది డీప్ నెక్. డైలీ వేరెస్కి వచ్చేసి మనం బ్యాక్ సైడ్ థ్రెడ్ అయితే కట్టుకోము, వద్దు అని చెప్తారు. కాబట్టి అలాంటప్పుడు మనం ఏం చేసుకోవాలి అంటే ఈ ఉక్సుల పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వరకు మనం కొలతలు తీసుకోవాలి, నడుము లూజ్. ఓకేనా? ఇక్కడ నుంచి నాకు కాజా పట్టీని వదిలేసి ఇక్కడ కొలుచుకోవాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు twenty eight and half inches అయితే నడుము లూజ్ వచ్చింది, వీళ్ళ యొక్క నడుము లూజ్. ఓకేనా? ఈ నడుము లూజ్ని బేస్ చేసుకుంటే ఇప్పుడు మనం నెక్ విడ్త్, ఫుల్ షోల్డరు, చంక దింపు అన్నీ కూడా తీసుకోవాలి. అది ఎలా అని అయితే ఇవాళ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక మనం వచ్చేసి ఈ బ్లౌజ్లో neck width, shoulder, arm round ఇలాగే పెట్టుకోకూడదు, కొంచెం చేంజెస్ చేసి పెట్టాలి. ఎందుకంటే దాంట్లో డోరీస్ కట్టినారు, ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసే దాంట్లో డోరీస్ కట్టట్లేదు కాబట్టి మనం కొంచెం చేంజెస్ చేసి అయితే బ్లౌజ్ని తీసుకోవాలండి. అప్పుడే మనకి హెచ్చు తగులు రాకున్నట్టు బ్లౌజ్ ఫిట్టింగ్ వాళ్ళకు పర్ఫెక్ట్గా సరిపోతుంది, భుజాలు జారకున్నట్టు కూడా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క నడుము లూజ్ మనకి twenty eight and half inches అయితే వచ్చింది. ఇక్కడ twenty eight and half inches వచ్చేసి నడుము లూజ్ అయితే నేను ఇక్కడ రాస్తున్నాను. ఓకేనా? నడుము కొలత దగ్గర రాసాం కదా, మొత్తం షోల్డర్ అంటే మనకి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వస్తుంది కదండి, మొత్తం షోల్డర్ అలా తీసుకోవాలి. ఇలా అయితే అర్థం కాదు, ఒక క్లాత్ పైన నేను డ్రాయింగ్ చేసి చూపిస్తాను. కొత్తగా బిగినర్స్కి కూడా మొత్తం కూడా అర్థం కావాలని ఒక క్లాత్ పైన నేను ఇప్పుడు బ్లౌజ్ డ్రాయింగ్ అయితే వేస్తానండి. ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫోల్డింగ్ వైపు మన వైపు ఉంది, ఈ విధంగా ఎడ్జెస్ ఓపెన్స్ వచ్చేసి మనకు ఆపోజిట్ ఉంది. ఓకేనా? ఈ విధంగా మనం బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు పెట్టుకుంటాము. ఇప్పుడు బ్లౌజ్ ఒరిజినల్ లెంత్ నాకు థర్టీన్ ఇంచెస్ కావాలి, ఖర్చులతో వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటూ ఫోర్టీన్ ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేస్తున్నాను. ఓకేనా? ఈ ప్లేస్లో తీసుకుంటాం కదా, దీన్నే మనం మొత్తం షోల్డర్ అని అంటాము. ఓకేనా? ఈ ప్లేస్లో తీసుకునే దాన్ని మొత్తం షోల్డర్ అని అంటాము. మీకు ఇక్కడ కనిపిస్తుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి twenty eight and half inches దగ్గర వచ్చేసి మొత్తం షోల్డర్ ఎంత తీసుకోవాలి, ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి. చూడండి, ట్వంటీ ఎయిట్ ఉంది కదా, twenty eight twenty nine thirty లోపల ఉండేది మొత్తం కూడా మనకి ఇక్కడే వస్తుందన్నమాట. ఓకేనా? ఈ థర్టీ ఇంచెస్ మనం ఏదైతే ఉందో థర్టీ ఇంచెస్ థర్టీ వన్ అక్కడ అయితే వస్తుందండి. దీని మధ్యలో వచ్చే నంబర్ వచ్చేసి దీంట్లోకి అయితే వస్తుంది. ఇలా మనం తీసుకోవాలి. థర్టీ టూ థర్టీ త్రీకి ఒకే మెజర్మెంట్ ఉంటుంది, థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్కి ఒకే మెజర్మెంట్ ఉంటుంది, ఆ విధంగా. ఓకేనా? ఇప్పుడు twenty seven twenty eight twenty నైన్కి ఒకే మెజర్ మెజర్మెంట్ అయితే ఉంది. ఇక్కడ మొత్తం షోల్డర్ ఐదు ఇంచులు, నెక్ విడ్త్ వచ్చేసి రెండు ఇంచులు, షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు పెట్టుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టుకున్న తర్వాత చంక డౌన్, చంక డౌన్ ఎంత తీసుకోవాలి, చంక డౌన్ వచ్చేసి మనం ఇక్కడ ఐదు పావు ఇంచెస్ అయితే తీసుకోవాలి. చూడండి, చంక డౌన్ మనకి ఆ లైన్లోనే ఐదు పావు ఇంచెస్ చంక డౌన్. ఆ తర్వాత స్ట్రైట్గా లైన్ డ్రా చేసి ఇప్పుడు మనకి చెస్ట్ మెజర్మెంట్ కావాలా అంటే ఇక్కడ దాదాపుగా ఎక్కువ మందికి వచ్చేసి చెస్ట్ మెజర్మెంట్ అయితే అవసరం ఉండదండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్కి మనం చెస్ట్ మెజర్మెంట్ అలా కొలుచుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి twenty eight and half inches నడుము లూజ్లో నాలుగో భాగాన్ని తీసుకోవాలి. సెవెన్ ఇంచెస్ ప్లస్ ఒక గీత అయితే ఎక్స్ట్రాగా వచ్చింది, దాన్ని ఇక్కడ మార్క్ చేయాలి. నెక్స్ట్ బ్యాక్ డాట్ కోసం వన్ ఇంచి, ఖర్చుల కోసం టూ ఇంచి. ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ మనకి ఎంత వచ్చింది అంటే టెన్ ఇంచెస్ ఒక గీత అయితే ఎక్స్ట్రాగా వచ్చింది. ఇక్కడ ఒక పది పావు ఇంచెస్ వరకే పెట్టుకుందాము. ఆ పది పావు ఇంచెస్కి మనం ఇక్కడ చూడండి, ఇక్కడ పది పావు ఇంచెస్ అయితే ఉంది కదా, దీనికి వచ్చేసి ఒక ఒక వన్ ఇంచి కలుపుకుంటూ లెవెన్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేయాలి. సో దీంట్లోనే మనకి చెస్ట్ మార్క్ కూడా వచ్చేస్తుందండి. దాదాపుగా ఎక్కువ శాతంకి ఇలాగే వస్తుంది. ఇక్కడ for example eight and half inches chest ఉంటే ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకోవచ్చు, నైన్ ఇంచెస్ ఉంటే nine inches, nine and half inches ఉంటే నైన్ అండ్ హాఫ్ ఇంచెస్, అక్కడ దాకా కూడా మనకి ఖర్చులు ఉంటుంది. ఇలా నడుము లూజ్ని బేస్ చేసుకుంటూ చెస్ట్ క్లాత్ని కూడా మనం ఇదే విధంగా డైరెక్ట్గా కట్ చేసుకోవచ్చు. ఓకేనా? ముందుగా నడుము లూజ్ని మార్క్ చేయాలి. వన్ ఇంచి డాట్ కోసం, ఖర్చుల కోసం టూ ఇంచి, మొత్తం కొలత ఎంత వస్తుందో దానికి వన్ ఇంచి యాడ్ చేసుకుంటూ పైన చెస్ట్ మార్క్ని మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం సైజ్ స్టిచెస్ వేసేటప్పుడు చెస్ట్ సైజ్ ఏంటా అని మెజర్ చేసుకుని ఆ తర్వాత మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. క్లాత్ అయితే మనకి ఏం తగ్గిపోదు. ఓకేనా? మళ్ళీ ఇక్కడ నుంచి ఒకటి పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేయాలండి. ఒకటి పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి ఇప్పుడు మనకి ఏ చెస్ట్ సైజు చూసుకుంటూ ఇక్కడ హార్మోల్ షేప్ని మనం డ్రా చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చెస్ట్ ఎక్కువగా ఉండి నడుము లూజ్ తక్కువగా ఉండే వాళ్ళకు వచ్చేసి ఆ నడుము లూజ్ని బేస్ చేసుకుంటే మీరు షోల్డర్ని హార్మ్ లెంత్ని కూడా కటింగ్ చేసుకోవాలి. డీప్ నెక్ ఉన్నప్పుడు చెస్ట్ని మాత్రమే మనం కొలుచుకుంటూ చెస్ట్ మార్క్ని వేసుకుని ఆ తర్వాత రెండించులు ఖర్చుల కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నెక్ విడత పైన రెండించులు పెట్టాం కదా, ఈ కింద వైపు వచ్చేసి రెండు ముప్పావు ఇంచెస్ వరకు మనం పెట్టుకోవచ్చు. అంటే పై నెక్ విడత కన్నా కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచు మాత్రమే పెంచుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. భుజాలు జారకున్నట్టు మనకి ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది డీప్ నెక్కి. ఓకేనా? ఇలా మనం ఇలా లెంత్ ఎక్కువగా డీప్ ఎక్కువగా ఉండే వాళ్ళకు ఈ మెజర్మెంట్ తీసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ చంక డౌన్ వచ్చేసి నేను ఇక్కడ ఐదు పావు ఇంచెస్ పెట్టాం కదా, మీకు కూడా ఇంతే వస్తుంది అని నేను చెప్పలేను. ఈ చంక డౌన్ ఒక్కటే నేను ఫా ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పాను అనమాట. చాలా బ్లౌజ్లు స్టిచ్చింగ్లో ఇన్ ఇంతవరకు వస్తుంది అని చెప్తున్నాను అంతే. హెచ్చు తగ్గులు కూడా ఇక్కడ రావచ్చు. అలాంటప్పుడు మీరు ఏం చేసుకోవాలి, మీ యొక్క కొలత బ్లౌజ్ అయినా సరే బాడీ మెజర్మెంట్లో అయినా సరే చంక రౌండ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఇలా చూడండి, వీడియోలో చూపించినట్లుగా ఈ విధంగా షోల్డర్ ఖర్చుల కోసం వదిలేయాలి, హ్యాండ్స్ ఖర్చుల కోసం వదిలేయాలి. స్టిచ్చింగ్ పాయింట్ వరకు కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్ చంక రౌండ్ ఉందా అని చూసుకోవాలి. అంటే ఇక్కడ నాకు ఎయిట్ ఇంచెస్ వచ్చింది కాబట్టి ఎయిట్ ఇంచెస్ చూసుకోవాలి అని చెప్తున్నాను. మీరు ఒకవేళ బాడీ మెజర్మెంట్లో చంక రౌండ్ మొత్తం తీసుకుంటే ఒక సిక్స్టీన్ ఇంచెస్ వచ్చింది, దాంట్లో సగాన్ని తీసుకోవాలి, ఎయిట్ ఇంచెస్ వస్తుంది. ఆ ఎయిట్ ఇంచెస్ ఈ ప్లేస్లో ఉందా లేదో చూసుకోవాలి. లేదు మనం ఈ మార్క్ పైన చూస్తే కనుక ఒక హాఫ్ ఇంచ్ మనకి తక్కువగా వస్తుంది. మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఎయిట్ ఇంచెస్ దగ్గరికి వచ్చేస్తుంది చంక రౌండ్. అలా కూడా మనం చూసుకోవచ్చు. ఓకేనా? మనం ఇక్కడ చంక డౌన్ని మాత్రమే వాళ్ళ ఒక కొలతను బట్టి ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఇలాగే ఉంటుంది కాదు, వాళ్ళ ఒక కొలతని బట్టి ఉంటుంది. కాబట్టి చంక రౌండ్ని మొత్తం మీరు వాళ్ళ యొక్క బాడీ మెజర్మెంట్ కానీ కొలత బ్లౌజ్లో కానీ ఎంత ఉంది చూసుకుని దాన్ని మాత్రమే అక్కడ మెజర్ చేసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్గా ఎక్కువ శాతం ఇంతే వస్తుంది కాబట్టి ఈ లైన్ అయితే నేను ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకి మీకు బుక్తో అయితే చూపిస్తానండి.
ఇప్పుడు నడుము కొలత వచ్చేసి మనకి థర్టీ ఇంచెస్ కన్నా తక్కువ సైజ్ ఉండే వాళ్ళకి వచ్చేసి చిన్న సైజుల బ్లౌజ్ అని మనం అంటాము. డీప్ నెక్ వాళ్ళకు థర్టీ ఇంచెస్ కన్నా లోపల ఉండేది twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty, ఈ థర్టీ వరకు లోపల ఉండేది మొత్తం కూడా మనం చిన్న సైజ్ బ్లౌజ్లోని గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా ఎవరిదైనా బ్లౌజ్ కట్ చేస్తున్నాము అంటే, డీప్ నెక్ బ్లౌజ్ కట్ చేస్తున్నామంటే ఈ మెజర్మెంట్స్ మీకు ఫట్ అని గుర్తొస్తుంది. ఈ ఈ మొత్తం కూడా చిన్న సైజుల బ్లౌజ్ అని గుర్తుపెట్టుకుంటే. నెక్స్ట్ మనకి థర్టీ వన్ నుంచి ఫార్టీ ఫోర్ నడుము లూజు, ఓకేనా. ఇక్కడ నడుము లూజు అనేది గుర్తుపెట్టుకోండి. చెస్ట్ లూజ్ తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా రాదు. డీప్ నెక్ బ్లౌజెస్కి నడుము లూజ్ కంపల్సరీగా తీసుకోవాలి కాబట్టి నడుము లూజ్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈ మొత్తం కూడా మనకి పెద్ద సైజుల బ్లౌజు, పెద్ద నడుము లూజు వారి బ్లౌజెస్ అని గుర్తుపెట్టుకోవాలి. ఈ మొత్తం కూడా నడుము కొలతలపైనే మనం డీప్ నెక్ బ్లౌజ్ని కట్ చేస్తున్నాము. ఎప్పుడైనా సరే నడుము కొలతలపైనే డీప్ నెక్ బ్లౌజ్ కట్ చేసామనుకోండి, వాళ్లకు భుజాలు అనేవి జారదు. ఆ చంక భాగంలో బ్యాక్ పార్ట్లో రింకల్స్ లాగా వస్తుంది. ఆ రింకల్స్ అయితే అస్సలకి రావు, మెడకు అద్దినట్లుగా బ్లౌజ్ అనేది ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు మనకి ఇక్కడ twenty eight and half inches అయితే ఉంది కాబట్టి ఇప్పుడు మనం ఇక్కడ మార్క్ చేసినది రెడ్ బ్లౌజ్ మీద వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ కిందనే వస్తుంది, ఓకేనా. థర్టీ కన్నా పైన ఉంటే మనకి పెద్ద సైజ్ బ్లౌజు. ఈ థర్టీ ఇంచెస్ కూడా మనకి చిన్న సైజ్ బ్లౌజ్ లాగానే వస్తుంది. థర్టీ వన్ నుంచి పైన ఉండేది మొత్తం మనకి పెద్ద సైజుల బ్లౌజ్, ఓకేనా. ఇప్పుడు చిన్న సైజుల బ్లౌజ్ అంటే మనం ఈ బాక్స్ షేప్ దగ్గర నుంచి ఒకటి పావు ఇంచెస్ మార్క్ చేసి హార్మోల్ షేప్ని తీయాలి, ఓకేనా. ఇది గుర్తుపెట్టుకోవాలండి. అదే మీరు పెద్ద సైజుల వారి బ్లౌజ్ థర్టీ ఇంచ్ కన్నా పైన ఉండే థర్టీ వన్ థర్టీ టూ అలా ఉండే బ్లౌజెస్కి వచ్చేసి మనం ఈ యొక్క హార్మోల్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచెస్ తీసుకుంటూ హార్మోల్ షేప్ని తీయాలి. అప్పుడే వాళ్లకు చంకల్లో కూడా ముడతలు రాకున్నట్టు, ఎలాంటి ప్రాబ్లం లేకున్నట్లు ఉంటుంది. ఈ రెండు కొలతలు మాత్రం మనం చిన్న సైజుల బ్లౌజ్కి ఒకలాగా, పెద్ద సైజుల బ్లౌజ్కి ఒకలాగా తీసుకోవాలి. ఇప్పుడు నేను స్టెప్ బై స్టెప్ అన్ని కొలతలు కూడా చెప్తూ పోతానండి. థర్టీ ఫైవ్ థర్టీ టూ నడుము లూజ్ ఉన్నప్పుడు మొత్తం షోల్డర్ ఎంత తీసుకోవాలి, నాలుగు ముప్పావు ఇంచెస్ తీసుకోవాలి. ఐదు ఇంచులు తీసుకుంటే డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి భుజాలు తప్పకుండా జారుతుందండి. అందుకోసమే థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ ఉండే వాళ్ళకు వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఇక్కడ చూసారా నాలుగు ముప్పావు ఇంచెస్ ఈ ఫుల్ షోల్డర్ అనేది తీసుకోవాలి. ఆ తర్వాత నెక్ విడ్త్ వచ్చేసి ఒకటి ముప్పావు ఇంచెస్, ఓకేనా. పావు తక్కువ రెండు ఇంచులు, ఒకటి ముప్పావు ఇంచెస్. ఈ విధంగా ఇక్కడ నెంబర్ అయితే చూపించాను కదా, అక్కడికి నెక్ విడ్త్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చాక్ పీస్తో అయితే చూపిస్తానండి. ఒకటి ముప్పావు inches neck width, full shoulder వచ్చేసి నాలుగు ముప్పావు ఇంచెస్, ఓకేనా. ఇక్కడ షో నెక్ విడ్త్ వచ్చేసి ఒకటి ముప్పావు ఇంచెస్ వస్తుంది, షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ twenty seven twenty eight twenty nine అయితే ఉంది కదండి. ఈ మెజర్మెంట్స్కి వచ్చి ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ రాసాను కదా, ఐదు పావు ఇంచెస్ అయితే వస్తుందన్నమాట. ఈ చంక డౌను ఐదు పావు ఇంచెస్ అంటే మనకి ఐదు ఇంచులు పైన ఒక రెండు గీతలు అయితే ఉంటుంది కదా. ఈ ప్లేస్లో చంక డౌన్ వచ్చేసి ఐదు పావు ఇంచెస్ అని ఇక్కడ దాకా పెట్టుకోవాలి. మీకు ఆ నంబర్స్ అర్థం కాదేమో అని నేను ఎక్స్ప్లెయిన్ చేశానండి. మీరు ఈ బుక్ని వచ్చేసి ఇలాగే స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు, లేదంటే ఒక బుక్లో అయితే మీరు రాసి పెట్టుకోవచ్చు. రాసి పెట్టుకోండి. ఆ తర్వాత స్క్రీన్ షాట్ తీసుకుంటే మొబైల్లో అలాగే ఉంటుంది. మీకు ఎప్పుడైనా ఈ నడుము కొలతల వాళ్ళది డీప్ నెక్ బ్లౌజ్ వచ్చింది అన్నట్లయితే ఫటాఫటని కట్ చేసుకోవచ్చు. అందుకోసమే చెప్తున్నాను, ఓకేనా. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మనకి మొత్తం షోల్డర్ అని ఇక్కడ వచ్చేసి నేను రాస్తున్నాను, ఓకేనా. నెక్ విత్ షోల్డర్ రెండింటిని కలుపుకుని మొత్తం షోల్డర్ అనేది రాస్తున్నాము. ఈ ప్లేస్లో మనం కొలుచుకునేది వచ్చేసి నెక్ అంటాము, ఇక్కడ వచ్చేసి షోల్డర్. ఇలా స్ట్రైట్ లైన్ వేసుకునే దాన్ని చంక డౌన్, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి నడుము కొలత. ఈ ప్లేస్ దగ్గర నుంచి ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ వరకు కొలుచుకుంటాం కదా, ఈ ప్లేస్ దగ్గర మనం మొత్తం బ్లౌజ్ని కొలుచుకుంటాం కదా, దీన్ని వచ్చేసి నడుము కొలత అని చెప్తాము. ఇక్కడ వచ్చేసి ఈ రెండించులు వచ్చేసి మనం ఖర్చుల కోసం ఎక్స్ట్రా తీసుకునే క్లాత్, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ హార్మోల్ షేప్ తీసుకుంటాం కదండి, ఈ హార్మోల్ షేప్ వచ్చేసి మనం చిన్న సైజుల బ్లౌజ్కి ఒకటి పావు ఇంచెస్ తీసుకోవాలి. దాన్ని కూడా ఇక్కడ నేను నంబర్స్ రాస్తున్నాను. ఒకటి పావు ఇంచెస్ చిన్న సైజుల బ్లౌజ్కి తీసుకోవాలి. పెద్ద సైజుల బ్లౌజ్కి వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి, ఓకేనా. ఈ వీడియో అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతున్నాయని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను డీప్ నెక్ బ్లౌజెస్ వచ్చినప్పుడు ఈ మెథడ్లో కట్ చేస్తాను కాబట్టి భుజాలు అనేది జారవు. మనం చంక డౌన్ తీసుకునేటప్పుడు మాత్రమే వాళ్ళ ఒక చంక రౌండ్ని కూడా ఒక్కసారి కొలుచుకుని మీరు తీసుకోండి. నెక్ విడ్త్ షోల్డర్ మొత్తం కూడా ఇలానే పెట్టండి. చంక డౌన్ని మాత్రమే మీరు చంక రౌండ్ని తీసుకుంటూ మార్క్ చేయండి. ఈ వీడియో అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి నేను డీప్ నెక్ ఉండే వాళ్ళకు మాత్రమే చెప్పాను. మీడియం నెక్ ఉన్నప్పుడు, హై నెక్ ఉన్నప్పుడు ఎలా మనం షోల్డర్ పెట్టుకోవాలి, ఎంత నెక్ పెడితే ఎంత షోల్డర్ పెట్టుకోవాలి. ఒకవేళ బాడీ మెజర్మెంట్లో ఫుల్ షోల్డర్ వచ్చేసి మనకి ఒక fourteen and half inches, fifteen inches, sixteen inches వస్తుంది కదా. అలా వచ్చినప్పుడు మనం ఈ విధంగా డీప్ నెక్ కానీ మీడియం నెక్ కానీ ఏ విధంగా కొలతలు తీసుకుని నెక్ విడ్త్ మొత్తం షోల్డర్ పెట్టాలి అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. ఒకే వీడియోలో వీడియో లెంత్ ఎక్కువగా అయిపోతుంది. ఇది వచ్చేసి మనకి మొత్తం కూడా డీప్ నెక్ బ్లౌజ్ మెజర్మెంటే కాబట్టి ఇక్కడ మనకి ఇంతటితో ఆపేద్దాం. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మీడియం నెక్, హై నెక్, ఆ తర్వాత మనకి ఇక బోట్ నెక్, కాలర్ మొత్తం కూడా ఒక చార్ట్ అయితే పెడతాను నెక్స్ట్ వీడియోలో. తప్పకుండా చూడడానికి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అప్పుడే నాకు మరికొంత వీడియోస్ అయితే చేయడానికి ప్రోత్సాహాన్ని ఇచ్చినట్లుంటుంది. వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీకు దీంట్లో ఏమైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీరు ఈ మెజర్మెంట్తో కట్ చేసి ఒక్కసారి ట్రై చేయండి, భుజాలు అనేది అస్సలకి జారకుండా ఉంటుంది, ఓకేనా. Thank you for watching.